గొంతువాపు వ్యాధి ప్రధానంగా బర్రెలు, దున్నెలో ఎక్కువగా కనిపిస్తున్నది. రైతులు అప్రమత్తంగా ఉండాలని పశువైద్య శాఖ జిల్లా అధికారి వెంకట సుబ్బారెడ్డి పేర్కొన్నారు. నంద్యాల పశు శాఖ వైద్య కార్యాలయంలో వారు మాట్లాడుతూ ఆవులు, దూడల్లో కాస్త తక్కువగా ఉంటుంది. ఉష్ణోగ్రతలు తగ్గినప్పుడు, వర్షంలో తడిసినప్పుడు, ఎండిగడ్డితో పాటు పచ్చిగడ్డి మేసిన పశువులకు ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. బురద ప్రదేశాల్లో తిరిగినప్పుడు వ్యాధి మరింతగా వేగంగా వ్యాపిస్తుంది. జోమట్ల ఉధృతి ఉండటం సహజం. ఇలాంటి ప్రతికూల వాతావరణ యాజమాన్య పరిస్థితుల్లో పశువులు, ముఖ్యంగా పాడి పశువులు గొంతు వాపు వ్యాధి లేదా గురక వ్యాధి వ్యాపించి ఇబ్బంది పడుతున్నది. బర్రెలతో పాటు ఆవులు, మేకలు, గొర్రెలు, గాడిదలు పార్చిరెల్లా హిమోలైటికా అనే బ్యాక్టీరియా కారణంగా ఈ ప్రాణాంతక వ్యాధికి గురవుతున్నాయి.
పేరు డాక్టర్ ఎస్సి వెంకట సుబ్బారెడ్డి, సహాయ సంచాలకులు, పశుసంవర్ధక శాఖ, ప్రాంతీయ పశు వైద్యశాల నంద్యాల నందు విధులు నిర్వహిస్తున్నాను. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో ఈ సీజన్లో వచ్చే వ్యాధులలో ముఖ్యం ముఖ్యమైన వ్యాధి గొంతువాపు వ్యాధి. ఈ వ్యాధి ఎక్కువగా నల్ల జాతి పశువులు అంటే బర్రెలు, బర్రె దూడలలో ఎక్కువగా వస్తుంది. ఇది ఏ వయసులో వస్తుందంటే ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల నల్ల జాతి పశువుల్లో ఎక్కువగా వచ్చేదానికి ఆస్కారం ఉంది. దీనికి మనకు నివారణ ఒకటే మార్గము. ముఖ్యంగా ఏంటంటే మనకు హెచ్ఎస్ అంటే హిమరేజిక్ సెప్టిసీమియా అనే టీకా వేస్తున్నాము. ఈ వ్యాధి వేసినట్లయితే ఈ టీకా వేసినట్లయితే మనము వ్యాధిని నివారించవచ్చు. ఒకవేళ వ్యాధి సోకిన పశువులు ఉన్నట్లయితే మనం వెంటనే వైద్యం చేపించినట్లయితే రికవరీ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ వ్యాధిలో ముఖ్యమైన లక్షణాలు ఏంటంటే ఉష్ణోగ్రత నూట నాలుగు నుంచి నూట ఐదు డిగ్రీల ఫారెన్హీట్ ఎక్కువ ఉంటుంది. అలాగనే గొంతు వాస్తుంది కాబట్టి శ్వాస ఆడక ఇరవై నాలుగు గంటలలో చనిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు వెంటనే వైద్యం చేపించినట్లయితే పశువులు రికవరీ అవుతాయి. లేని పక్షంలో చనిపోయేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి రైతు సోదరులు అందరూ కూడా ఈ హెచ్ఎస్ వ్యాక్సిన్ను వేయించుకొని నివారించవలసినదిగా కోరడమైనది. అలాగనే ఇంకొక వ్యాధి జబ్బవాపు వ్యాధి. ఈ వ్యాధి కూడా తెల్లజాతి పశువులు అంటే ఆవులు, ఎద్దులలో ఎక్కువగా వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ వ్యాధి కూడా ఆరు నెలల వయసు నుంచి మూడు సంవత్సరాల వయసు తెల్లజాతి పశువుల్లో ఎక్కువగా వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ వ్యాధిలో కూడా ఉష్ణోగ్రత నూట నాలుగు నుంచి నూట ఐదు డిగ్రీల ఫారెన్హీట్ ఉంటుంది. ముఖ్యంగా ఎక్కువ బలిసిన అంటే ఎక్కువ పుష్టిగా ఉండే తెల్లజాతి పశువుల్లో ఈ వ్యాధి ఎక్కువగా వస్తుంది. ఈ వ్యాధికి కూడా నివారణ ఏంటంటే బీక్యూ అంటే బ్లాక్ వాటర్ వ్యాక్సిన్ వస్తుంది మనకు. ఇది కూడా ఉచితంగా రైతు సోదరులకు అందించడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు అందరూ కూడా ఈ బీక్యూ వ్యాక్సిన్ వేయించుకొని ఈ బ్లాక్ వాటర్ వ్యాధిని అంటే జబ్బవాపు వ్యాధిని నివారించవలసినదిగా విన్నవించడమైనది. ఇంకా గొర్రెల కాపరులలో ఈ సీజన్లో ఎక్కువగా వచ్చే వ్యాధులలో ఎంట్రోటాక్సిమియా అంటే దీన్ని తెలుగులో చిటుక వ్యాధి అని అంటాము. ఈ వ్యాధి ఎక్కువగా ఈ సీజన్లో అంటే ఇప్పుడే మొలక వస్తుంది కాబట్టి గడ్డి, ఈ మొలక వచ్చిన గడ్డి తినడం వల్ల ఎక్కువగా సోకేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి గొర్రెల కాపరులు అందరూ కూడా ఈ చిటుక వ్యాధికి వ్యాక్సిన్ మన ప్రభుత్వము సప్లై చేస్తుంది కాబట్టి గొర్రెల కాపరులు అందరూ కూడా ఈ ఇంటరోటాక్సిమియా వ్యాక్సిన్ వేయించుకొని నివారించవలసినదిగా విన్నవించడమైనది.